రెడ్డి గారు, సిఐటి కార్యదర్శి చంద్రరామకృష్ణ గారు, పిఎస్సి అధ్యక్ష కార్యదర్శులు, అందరి స్టేజ్ పైన ఉన్న వాళ్ళు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు ఈ సభకు హాజరైనందుకు. ఇప్పుడు ఈ సభకు అధ్యక్ష వర్గంగా ఆ చెల్పూరు లత, మానకొండూరు సారిగా ఉంటారు. ఆ సంతాప తీర్మానం తిమ్మకూరు రచిత ప్రవేశపెడుతుంది. ఆ తర్వాత వచ్చేసి మినిట్స్ మినిట్స్ రాసిన రాయడానికి చిరుమామిడి ప్రియాంక, చెలుకూరి పుష్పలత. మీరు బుక్ తీసుకొని మీరు పక్కకు కూర్చోండి, ఒక దగ్గర కూర్చోండి. మినిట్స్ రాయాలి. అట్లాగే భవిష్యత్తు కార్యాచరణ ప్రపోజల్ పెట్టడానికి చిగురుమామిడి పద్మ, శంకరపట్నం రాజమణి ఉంటారు. ఆ ఈ సభ ఏమంటారు, లాస్ట్ సభ లాస్ట్ది వందన సభకి ఆ మంజుల, మనకు పిఎస్సి నుంచి మంజుల ఉంటారు. ఆ అట్లాగే ఇప్పుడు మనం ఆ మహాసభ స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ మనం అమలు చేయాలి అనేది మన మనం ఏంటిది, మన ఘటన ఏంటి అనేది ఆ కార్యదర్శి నివేదిక ఉంటది. తర్వాత మనము మన పోరాటాల కోసము మనం ఎంతెంత అమౌంట్ ఫండ్ కలెక్ట్ చేసుకున్నాము, ఏ ప్రోగ్రామ్ కి ఎంత ఖర్చు పెట్టాము అనేది అకౌంట్స్ నివేదిక ఉంటది. తర్వాత మనం పిహెచ్సిలలో ఇట్లా మహాసభలు జరుపుకొని ఎట్లయితే కొత్త కమిటీని వేస్తున్నామో జిల్లాకు కూడా కొత్త కమిటీ వేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఇది ఈ మహాసభకు మహాసభ ఎజెండాకు సంబంధించి. కాబట్టి ఇప్పుడు తిమ్మాపూర్ జిల్లా ఆ సంతాప తీర్మానం ప్రవేశపెడుతుంది.
ఇంకా అందరికీ వేదిక అలంకరించిన పెద్దలందరికీ రెండు వేల ఇరవై రెండు నుండి రెండు వేల ఇరవై వరకు చనిపోయిన వాళ్ళు తిమ్మాపూర్ పిహెచ్సి నుంచి ఎనిమిది నాలుగు చెందిన కె రాజేశ్వరి, బిఆర్ఆర్ భారతి, గుల్లాపూర్ పద్మ, శంకరపట్నం రాజపాలెం నుంచి భాగ్యలక్ష్మి. వీళ్ళు చనిపోయిన వారు. వీళ్ళ కోసం సంతాపం తెలపాలని అందరు లేచి నిలబడాలి.
వచ్చింది. మనం పిఎస్సి ముందు ఒక రోజు పిహెచ్సి ముందు టెంట్ వేసుకొని కూర్చున్నాం, గుర్తుందా? పిఎస్సి ముందు అన్ని పిఎస్సీలలో టెంట్ వేసుకొని కూర్చోవాలి. ఒక రోజు సమ్మె చేసినప్పుడు అప్పుడు కూడా పది పిఎస్సీలలో టెంట్ వేసుకొని కూర్చోవడం జరిగింది. ఒక రోజు సమ్మె కూడా చేయడం జరిగింది.
అట్లానే ఆ పిఎస్సి నుండి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. జిల్లా అధ్యక్షులు శారద తల్లి మరణిస్తే కూడా సహాయం చేయడం జరిగింది. ఆ ఇరవై ఆరు ఎనిమిది ఇరవై మూడున పద్దెనిమిది వేలు ఇవ్వాలని చెప్పేసి ఎంఆర్ఓ ఆఫీస్ ధర్నా. రెండు వేల ఇరవై పని కార్యక్రమం పద్దెనిమిది వేల వారిని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక హామీలు అమలు చేయాలని చెప్పేసి అలంపూర్ చౌరస్తా నుండి జిల్లా కలెక్టర్ కార్యాలయం కూడా మనం పాదయాత్ర చేయడం జరిగింది. తిమ్మాపూర్ మండలం మర్లపల్లి గ్రామ అంశవంతుల పైన దాడి చేస్తే దాన్ని యూనియన్ గా పరిగణించుకుని పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేయడం జరిగింది. శ్రీరామలో వాళ్ళకు ట్రీట్మెంట్ ఇప్పించడం జరిగింది. ఆ దాడి చేసిన వారిని జైలుకు కూడా పంపించడం జరిగింది. రెండు వేల ఫిబ్రవరి పదహారున దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో పన్నెండు పిఎస్సీ పాల్గొనడం జరిగింది. సమ్మెకు సంబంధించి పన్నెండు పిఎస్సీ సమావేశాలు, ఆ, జిల్లా విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమ్మెలో మూడు.